బురదలో పడ్డ పంది బురద కడుక్కోవాలి కానీ ఇంకా పది మందికి రుద్దే ప్రయత్నం చేయొద్దు. కొంతమంది లుచ్చానా కొడుకులు కల్వకుంట్ల కుటుంబం కళ్ళల్లో ఆనందం చూడడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి మీద, మంత్రుల మీద, ఐఏఎస్ ఆఫీసర్ల మీద, ఐపీఎస్ ఆఫీసర్ల మీద, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం పెట్టుకున్నారు. కొంతమంది గులాబీ కండువాలు కప్పుకొని జర్నలిస్టుల ముసుగులతోని ముసుగులేసుకొని ఈ ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్రలు చేస్తున్నారు కొంతమంది లుచ్చనా కొడుకులు. ఇటువంటి లుచ్చలకంతా సమాధానం ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది, చెప్తా. దయచేసి వీడియో కొంత పెద్దగా ఉంటుంది, అందరినండి. నిన్న చూసినాం పెద్దలు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఆయన కన్నీళ్ళ పర్యంతమైండు. లేని దానికి ఉన్నట్లు సృష్టించి ఆయన మీద అభండాలు మోపి ఈరోజు కొంతమంది చిల్లర నా కొడుకులు కొందరి కళ్ళల్లో ఆనందం చూస్తున్నారు. ముఖ్యంగా ఆ కోవలకే వస్తాడు న్యూస్ లైన్ ఛానల్, అదేవిధంగా తెలంగాణ పేపర్ నడుపుతున్నటువంటి ఒక లోఫర్ గాడు, ఒక బ్రోకర్ గాడు, ఒక కామ పిచాచి జర్నలిస్ట్ శంకర్. గతంలో చూసినాం ఈ దొరగారి అనేక వీడియోలు చూసినాం, ఆయన రంకు రంకు వేషాలు చూసినాం, కొంతమంది పట్టుకొని తంతే ముక్కు కూడా పగిలిపోయింది, అవన్నీ చూసినాం. ఇటువంటి బుద్ధిమంతులు వచ్చి ఈరోజు పెద్ద పెద్ద నీతులు మాట్లాడుతున్నారు. ఇక మీ గురించి తెలియదా? ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొడుకులాలు అనుకున్నారు మీరు. ఈ ప్రభుత్వాన్ని, ఈ ముఖ్యమంత్రిని అస్థిరపరచాలే, బట్టగాల్చి మీనేస్తామని చెప్పి అని ఎవడన్నా కుట్రలు అనితే మీ టప్పకాన మొత్తం మా దగ్గర ఉన్నది, కల్లా చేస్తాం, అంగిలా ఇడిచి రోడ్డు మీద నిలబెడతాం కొడుకులాలా మీరు అనుకున్నారు. మాకేం కాదు, ఇక మేము ఏం చేసినా అంతా చూసుకుంటుంటారు, ఇక మా అంత బుద్ధిమంతులు లేడు అనే విధంగా మీరు కథనాలు వేస్తే వేస్తే మాత్రము ఊరుకునే ప్రసక్తే లేదు. సంసార్లు అనుకుంటున్నారా మీరు? ఏదో నిత్య సంసారం నీళ్ళకొతే బావి మూలకోయిందంట. మీ కథనాలు మా దగ్గర లేవా? మీరు ఎటువంటి ఎటువంటి రంకు వేషాలు వేసిండ్రు, ఎవడెవడు ఏం చేసిండు? గత పదేళ్ళు కల్వకుంట్ల చంద్రశేఖరరావు పరిపాలనలో ఎవరెవరు ఏ అధికారిని ఎట్లా చేసిండు, ఎవరెవరు సినిమా వాళ్ళని లోపరుచుకున్నారు, ఇవన్నీ మీరు చేసి, మీరు లంగ పనులు చేసి వాటిని కప్పిపుచ్చుకోవడానికి మీ కుటుంబంలో వచ్చినటువంటి కలహాలను తప్పుదో పట్టించడానికి ఈరోజు ఈ ప్రభుత్వం మీద ఆబండాలు వేస్తున్నావు. అరే శంకర్, ఇది నీకు సంబంధించినటువంటి పేపరే చూడండి మిత్రులారా. న్యూస్ లైన్ తెలంగాణ, ఇగో ఇక్కడే ఉన్నాడు ఆ దొంగ. న్యూస్ లైన్ తెలంగాణ వాడే రాస్తాడు. వాడే ఏం రా ఏమని రాసిండంటే, సీఎం మంత్రుల చిలిపిలీలలు ప్రేమాయణంలో మునిగి తేలుతున్న ప్రభుత్వ పెద్దలంట.
రేవంత్తో సహా రెచ్చిపోతున్న మంత్రులు, మీరు జాగ్రత్త వినాలే. రేవంత్తో సహా రెచ్చిపోతున్న మంత్రులు అని రాసిండు. మహిళా ఐఏఎస్ ఆఫీసు ఆఫీసర్లతో క్లోజ్ ఫ్రెండ్షిప్, అడిగిందే తడవుగా పోస్టింగ్, లేడీ జర్నలిస్టులు ఆఫీసర్లతో అసభ్యకర ప్రవర్తన, సెక్రటరియట్లో షాడో సీఎంగా ఓ మహిళ. ఇది ఆరా నీవు రాసేటివి లోపర్గా? ఇదా నువ్వు జర్నలిస్టు జర్నలిస్టు వారా? ఏం ఆధారాలు ఉన్నాయి, ఏం ఆధారాలు ఉన్నాయని ఈరోజు అక్రమ సంబంధాలు ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి, మంత్రులకు అంటగడుతున్నావు. మేము చూపిస్తాం. నువ్వు లంగవు, నువ్వు దొంగవు, నీవు ఎటువంటి రంకు రాజకీయాలు చేసినావు, ఎటువంటి రంకేశాలు వేసినావు మా దగ్గర ఉన్నాయి, చూపిస్తాం మేము. నీవు దమ్ము ధైర్యం ఉంటే ఒక్కసారి ఈ జర్నలిస్టు శంకర్ గాని వీడియో వినండి. విన్న తర్వాత వాని ఈ రంకు వేషాలకు సంబంధించినటువంటి మొత్తం చూపిస్తా. ఒక జర్నలిస్టు శంకరే కాదు, ఈరోజు ఇంకా కొంతమంది కోవాట్లు ఉన్నారు. వాడు శివారెడ్డి కావచ్చు, ఆర్జిటీ వాడు కావచ్చు, అదేవిధంగా మహేష్ గాడ్సే కావచ్చు, విజయారెడ్డి కావచ్చు, ఇట్లా చాలా ఛానళ్ళు ఉన్నాయి. కొన్ని ఛానళ్ళని పేడ్ బ్యాచ్లుగా పెట్టి ఒక్కొక్క ఛానల్కి ప్రతి నెల ఇంత ఇంత ప్యాకేజ్ ఇచ్చుకుంటా ఇలా మొత్తం వాళ్ళ ఇంటి చుట్టూ ఆఫీసులు ఓపెన్ చేపించి ఈ ఈ వ్యవహారం అంతా కేటీఆర్ నడిపిస్తున్నాడు. ఇదే జర్నలిస్టు శంకర్ గానికి ఇంతకుముందు ఆఫీస్ ఎక్కడో ఎల్బీ నగర్లో ఉండే. వీడు చేస్తున్నటువంటి కామ పిచాచి పనులకు కొంతమంది లేడీస్ వచ్చి ఈయన ముక్కు వాళ్ళగానికి కదా అంతే, అక్కడ నుంచి ఆఫీస్ కాల్ చేసుకొని వచ్చి నందినగర్లో ఉన్నటువంటి కేసీఆర్ నివాసం పక్కనే జగదీష్ రెడ్డికి సంబంధించినటువంటి ఒక బిల్డింగ్లో ఈరోజు వాడు న్యూస్ ఛానల్ న్యూస్ లైన్ కావచ్చు తెలంగాణ నడుపుతున్నాడు. మళ్ళీ ఈరోజు సంసారి మాటలు మాట్లాడుతున్నావు శంకర్. ఒకసారి చూడు వీని లీలాలు చూడండి మిత్రులారా, ఒక్కసారి మీరు వీని మాటలు వినండి. వీని మాటలు విన్న తర్వాత వీడు గతంలో వీని దగ్గర పనిచేస్తున్నటువంటి లేడీ రిపోర్టర్ల దగ్గర ఎటువంటి పుచ్చుకు పుచ్చుకు వేషాలు వేసిండు. వీడు పుచ్చుకు పుచ్చుకు వేషాలు వీడేస్తాడు. వీని ఆఫీస్లో ఉన్నటువంటి మహిళలను తీసుకుపోయి క్యాబిన్లో కూర్చుని పెట్టుకొని పుచ్చుకు పుచ్చుకు రాసలీలాలు వీడాడి వీడు వేసేటటువంటి కోడు భాషని వీడు ప్రభుత్వ పెద్దల మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ పుచ్చుకు పుచ్చుకు లీలలు మొత్తం నువ్వు చేస్తావు శంకరా. ఒక్కసారి వీని మాటలు వినండి.
నుంచి చర్చ బాగా నడుస్తూ ఉన్నది.
నడుస్తుంది.
ఒకసారి ఏమో మంత్రులకు సంబంధించినటువంటి వ్యవహారం బయటపడింది, అంతకంటే ముందు ముఖ్యమంత్రి గారి వ్యవహారం బయటపడింది.
ఏడ బయట పడ్డది? అది బయటేసింది మీరు, లేని దాన్ని బట్టగాల్చి మీనేసింది మీరు. ఎక్కడ పడ్డదో ఆధారాలతో చూపి. నువ్వు నిజమైన జర్నలిస్టు అయితే ఇప్పుడు నీవు ఉన్నావు కదా, నీకు సంబంధించినటువంటి రాసలీల వీడియోలు మేము ఏ రకంగా అయితే బయట పెడుతున్నామో ఆ రకంగా నీవు కూడా నీ దగ్గర ఏమన్నా ఉంటే ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులకు సంబంధించి ఆధారాలతో చూపు. నీవు చేసినటువంటి లంగ పని, దొంగ పని, రంకు వేషాలు ఆధారాలతోని ఆడియో వీడియోలతో బయట పెడితే లే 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 నేను బుద్ధిమంతుణ్ణి, నా మీద ప్రభుత్వం కుట్రలు చేసింది అన్నావు సన్నాసి దొంగ.
మంది మీద బట్టగాలు చేస్తావు. విందాం, మొత్తం విందాం,
అసలు దీని మొత్తం వెనకాల ఉన్నది ఎవరు, ఈ వ్యవహారం అంతా ఏం జరిగింది అనేది మాత్రం ఒకసారి డిస్కస్ చేసుకోవాలి.
చేద్దాం, ఖచ్చితంగా చేద్దాం.
ఓ సామెత ఉంటుంది కదా, పాములు పట్టేవాడు పాము కాటుకే పోతాడు అన్నట్టు.
పోతాడు.
ఏ క్యారెక్టర్ని బ్లేమ్ చేసి ఎవరి క్యారెక్టర్ని అసోసియేషన్ చేసి రాజకీయ పబ్బం గడుపుకుందామనే ప్రయత్నం ఈ Congress party Revanth Reddy and co చేసిందో, ఇవాళ అదే ఉచ్చులో అదే ఊబిలో వా ఆయన ఆయన మంత్రివర్గము ఆయన అనుచరులు అందరూ అదే ఉచ్చులో పడ్డారు. ఇంకా పడతారు, ఇంకా కూడా పడతారు భవిష్యత్తులో. అందరినీ క్యారెక్టర్ని బ్లేమ్ చేసి ఈ రకంగా చేసే ప్రయత్నం చేసింది. గతంలో వీళ్ళు అధికారంలోకి వచ్చినాక మరీ ఎక్కువ చేసేది.
చేసిండ్రు.
ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద, ప్రశ్నిస్తోళ్ళ మీద, మాట్లాడుతోళ్ళ మీద, ప్రభుత్వానికి ఎదురుగా ఎవరైతే మాట్లాడుతారో వాళ్ళందరినీ బ్లేమ్ చేసే ప్రయత్నం చేసేది. ఇవాళ ముఖ్యమంత్రి గారు కూడా అదే ఉచ్చులో పడతా ఉన్నారు. ముఖ్యమంత్రి గారి క్యాబినెట్ ఈ వ్యవహారం అంతా కూడా అదే ఉందిలో అందులోనే ఉన్నది.
ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి క్యాబినెట్ మొత్తం అదే అదే ఉచ్చులో ఉన్నదని వీడు చెప్తున్నాడు. ఏడ ఉంది నీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయో చూపకుంటే జర్నలిస్ట్ శంకర్ నీ బట్టలిప్పి బజార్ల బర్బత్తెల నిలబెడతారు తెలంగాణ సమాజం. ఇక చూడు, నువ్వు చూసి నువ్వు చేసినావు నువ్వు చేసినటువంటి లంగ పనులని, దొంగ పనులని, నువ్వు చేసినటువంటి రంకేశాలని మేము ఇక ఆడియోతో వినిపిస్తాం. వినరా ఒకసారి వినండి మిత్రులారా.
ఏ ఏదైనా ఒక ఫోను సౌండ్ పెట్టి పడుకోవాలి కదా, అట్లా పడుకుంటే రానా పడుకో పడుకున్నావా?
పడుకున్నా.
రానా పోనా మరి?
మీ ఇష్టం. రేపు రండి.
రానా పోనా
ఆ
సరే రేపు రండి. హలో.
ఏ ఏదైనా ఒక ఫోను సౌండ్ పెట్టి పడుకోవాలి కదా, అట్లా పడుకుంటే రానా పడుకో పడుకున్నావా?
పడుకున్నా.
రానా?
ఇట్లా రంకు వేషాలు వేసుకుంటా ఈయనకి పెండ్లం ఉన్నది, ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఈ ముగ్గురు పిల్లలు ఉన్నటువంటి ఈ దున్నపోతు మందిండ్లలో పోయి దొమ్మరేషాలు వేసుకుంటా ఈరోజు ప్రభుత్వం మీద బట్టగాల్చి మీనేస్తావు బద్మాష్. అదే కాదు మిత్రులారా, ఒట్టి ఆడియో కాదు, ఆడియో చూపిస్తే మేము అంటాడు ఈ దొంగ. వీడియో చూడండి ఒక్కసారి, వీనికి సంబంధించిందే ఒక వీడియో చూడండి. ఇక వచ్చిండు వస్తాడు, ఇక వస్తున్నాడు ఇక్కడ.
నీ ప్రాబ్లం ఏంటి చెప్పు. అది కాదు, సడన్ గా చెప్పకుండా అట్లా డోర్ కొట్టారా?
నేను వస్తున్నా చెప్పినా కదా,
కనీసం డోరు వస్తున్నావు అంటే నువ్వు వస్తున్నావు నాకు ఎట్లా తెలుస్తుంది?
చెప్పపెట్టకుండా వచ్చిండంట.
మెసేజ్ పెట్టినా కదా, వస్తున్నాను.
వస్తున్నా అంటే వచ్చినట్టేనా?
వస్తున్నా అంటే వస్తున్నట్టే కదా.
ఏమో మరి అది నీకే తెలవాలి.
చెప్పపెట్టకుండా అట్లా మందిందలా దూరుతాడు అన్నట్లేడు
కానీ దీని దీని ఏంటి
అది నీ సాధ్యానికి
దొంగ.
కూడా ఏడు బయటికి
బయటికి వెళ్ళు శంకర్. సరే నువ్వు అన్నావు కదా, అదే దాన్ని అట్లనే మాట్లాడదాం, అట్లనే అట్లనే క్లియర్ చేద్దాం.
ఏది మాట్లాడాలి?
నేను నీ ఆఫీస్కి వచ్చి వేరే వాళ్ళ ముందు నేను మాట్లాడడానికి అది లేనప్పుడు నువ్వు నా ఇంటికి వచ్చి కూడా నువ్వు నాతో మాట్లాడడానికి అది లేదు. నువ్వు ఆపేయాలనుకున్నానే నువ్వు ఇంటి దాకా రావాల్సిన అవసరం లేదు. అడ్డమైన వాడు ఎవడు నా ఇంటికి రావడానికి ఇదేం బజార్ కొంప కాదు, ఇది. ఇది నా ఇల్లు.
నేను బజార్ కొంప నేను రాలే, అర్థమైందా?
అది
బజార్ కొంప నేను రాలే, మేము ఇంటికి బజార్ కొంప మేము
వాడు ఏమంటున్నాడు, ఇది బజార్ కొంపని రాలేదని చెప్తున్నాడు. బజార్ కొంప కాకపోతే నీ మీ మీ నువ్వు కట్టుకున్న భార్యనారా శంకర్? నువ్వు కట్టుకున్న భార్యనా? ఈరోజు ముఖ్యమంత్రి మీద, మంత్రుల మీద, ఐఏఎస్ ఆఫీసర్ల మీద లేనిపోని అబండాలు, ఎటువంటి ప్రూఫ్స్ లేకుండా ఈరోజు రోజు వరుస పెట్టి కథనాలు వేస్తున్నావు కదా, దీనికి ఏం సమాధానం చెప్తావు బిడ్డ? గతంలో మా మీద కూడా ఇటువంటిదే ఒక వీడియో వేసినావు నువ్వు. చెప్పు, దీనికి సమాధానం చెప్పు.
అనుకోలేదు.
చూడండి ఇంకా కథలు ఎట్లుంటాయో.
అన్నీ నువ్వే ఎక్కువ ఊహించేసుకొని ఎక్కువ మెసేజ్ పెట్టేసి
అవును అవును అవును, నేనే చేస్తాను, సరేనా? నేనే చేసిన,
పోతున్నాడు చూడండి, అద్దాలు కూడా మంచిగా పెట్టుకొని వచ్చిండు, ఎవడు గుర్తుపట్టవద్దు అనుకున్నాడేమో. మళ్ళీ వస్తాడు చూడండి. ఏయ్ హీరోలాకున్నాడు కదా మొత్తం.
అందుకే రావద్దని చెప్పిన, నేనే వస్తా అని చెప్పిన.
పానం మాత్రం పోబుద్ది అయితలేదు. వస్తాడు, మళ్ళీ వస్తాడు చూడండి. గురువుగారు వచ్చిండు,
మనసుకి కొంచెం ప్రశాంతత ఉందండి కొన్ని రోజులు అర్థమైందా?
కొడతాడు చూడు. అగో
అలా నాకు అర్థం కాదు. నీ ఫోన్, నీ మొట్టకాయలు, నీ బొచ్చు, నా కథ నాకు అర్థం కాదు. ఏంటి ఇదంతా దేనికోసం, దేనికోసం అంటున్నా?
డోరు పెట్టేసిండు. ఇట్లా మంది కొంపల్లో దూరి ఇట్లా
ఎందుకు రోబోట్ చెప్తున్నా నా సంగతి తెలియదు నీకు.
నువ్వు ఏమనుకుంటున్నావు? నాకు మాట్లాడే ఇంట్రెస్ట్ లేదంటే మళ్ళీ మాట్లాడతారు. బ్లాగ్ అవుతారంటే మళ్ళీ అన్బ్లాక్ చేసి మళ్ళీ ఫోన్ మెసేజ్ అవుతారు. ఎట్లా కనిపిస్తాను నేను? పిచ్చిదాన్నా నువ్వు పిచ్చిదాన్నా?
నువ్వే పిచ్చాను.
సరే వదిలే మరి, ఎందుకు పట్టుకున్నావు? పిచ్చిదాన్నే కదా, వదిలే. అందుకే నవ్వుతాను, పిచ్చిదాన్ని కాబట్టి వదిలేరు.
ఆంటీ.
ఇట్లా మంది కొంపలలో పోయి మందిని ఇబ్బంది పెట్టుకుంటా ఇట్లా డ్రామాలు చేసుకుంటా అడ్డంగా దొరికిపోయినటువంటి దొంగ ఈరోజు ప్రభుత్వం మీద ఇటువంటి చిల్లర మల్లర వ్యాఖ్యలు రాపిస్తావు. ఎవడో రాయలేడు, ఇది ఎక్కడనో రాలేదు మిత్రులారా. వీని పత్రికల్లో వచ్చిందే వీడే అందరి ఛానళ్ళకి ఇచ్చి మళ్ళీ వీడే దాన్ని ప్రచారం చేసి వీడే దాన్ని ఎక్కువ చేసి ఈరోజు ఇంత ఇంత పెద్ద రచ్చ చేసుకుంటా మళ్ళీ పెద్ద నాకేం తెలియదు, అసలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఏం సంబంధం లేదని మళ్ళీ వాడే మాట్లాడుతున్నాడు. అంటే వీడిని ఏమనాలి? వీడిని మనిషి అనాలనా, దున్నపోతనల్లా, వీడిని జర్నలిస్ట్ అనాలనా, జోకర్ అనల్లా, బ్రోకర్ అనల్లా? వీడు ఎవని కళ్ళల్లో ఆనందం చూడడానికి మాట్లాడుతున్నాడు? వీడు ఇంత మంత్రిగా ఇంత మంచిగా రాసిండు, సీఎం మంత్రుల చిలిపి చేష్టలని రాసి చిలిపి లీలలని రాసిండు కదా. మీరు ఒక్కసారి చూడండి, వాడే మళ్ళీ నిన్నొక వీడియో పెట్టి ఏం మాట్లాడిండు, అసలు కోమటిరెడ్డి అమా వెంకటరెడ్డి అనేటటువంటి వ్యక్తి అమాయకుడు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ అమాయకుడు, వాళ్ళ వల్ల ఏ వాళ్ళ వాళ్ళకేం సంబంధం లేదన్నాడు వీడే. అంటే నీవే నీ ఇష్టం వచ్చినట్లు నీ పత్రికలో రాస్తావు, నీ ఛానల్లో కథనాలు వేపిస్తావు, మరికొంతమంది నీకు సంబంధించినటువంటి వ్యక్తులతో నేపిస్తావు, మళ్ళీ నీవే కొట్టేస్తావా? ఏం పీకుడు కానీ రా బాబు నీవు. చూడండి ఒక్కసారి, రాష్ట్రంలో ప్రభుత్వ పెద్దలు పాలన పక్కన పెట్టి ప్రేమాయణాలు నడుపుతున్నారంట. ప్రజలు సవా లక్ష కష్టాల్లో ఉంటే పలువురు మంత్రులు పీకల్లో ప్రేమల్లో మునిగి తేలుతున్నారు. ఎక్కడ తేలుతున్నారు, ఎక్కడ మునిగిపోతున్నారు? నీవు చూపు, నీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటివి? నీ దగ్గర నిర్దిష్టమైనటువంటి ఆధారాలు ఎక్కడన్నా ఉంటే వాటిని చూపి, అంతేగాని చిల్లర మల్లర రా కథనాలు రాస్తా, నేను ఇష్టం వచ్చినట్లు రాస్తా అంటే ఎవడు ఇక్కడ ఊరుకునే ప్రసక్తే లేదు. శంకర్, నీవు గుర్తుపెట్టుకో బిడ్డ, ఇంకా చాలా ఉన్నాయి. మీరు చూడండి ఒక్కసారి మిత్రులారా, నిన్న వాడు ఏమంటున్నాడు ఒక్కసారి మీరు చూసుకున్నట్లయితే,
కంట్రోల్ కావడం కోసం ఇప్పుడు ఇద్దరి మంత్రులను ఎరేసినటువంటి పరిస్థితి రాష్ట్రంలో కనబడతా ఉంది. ఇది అసలు వాస్తవం.
లీలల గురించి.
ఇది సీఎం మంత్రుల పుచ్చుకు పుచ్చుకు కథనాలు, వీళ్ళ లీలలు. సో కాబట్టి రేవంత్ రెడ్డి గారు మంత్రి ఉట్టి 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 బ్యాచ్, అది ఉట్టి గిలాస ఐస్ క్యూబ్స్ బ్యాచ్, గాడంతో పెద్దగా అయ్యేది ఏమున్నది? అసలు కథ ఇక్కడ ఉంది కదా, మహ్యం భుజాలో ఉన్నది, మాధవీలత ఎవరు అనేటువంటి విషయంలో ఉన్నది. గది కదా చర్చించుకోవాల్సింది. అది చర్చించుకోకుండా అందరూ నల్గొండ మంత్రి మీకు పోయిన డిస్కషన్ అంతా ఎందుకు పోయింది దాని మీద? ఈ సోషల్ మీడియాలో ఎవరికి ఏం వార్తలు హైప్ చేసుకోవాలో కూడా తెలియదు వాస్తవానికి కూడా. ఆ నాలెడ్జ్ ఉంటే బాగానే ఉంటుండే. ఈ అంతా నల్గొండ జిల్లా మంత్రి ఎవరి మంత్రి ఎవరి మంత్రి my dear Venkati అని చెప్పేసి ఇట్లాంటివన్నీ పెడతా ఉంటారు. ఏముండదు అది కథ. మంత్రి కాదు మ్యాటర్ ఇక్కడ. ముఖ్యమంత్రి అసలు విషయాన్ని బయటకు రాకుండా చేయడం కోసము ఈ ఈ రెండు ఇద్దరు మంత్రులను ఎరేసిండు.
వీడేమంటున్నాడు, ఇద్దరు మంత్రుల్ని ముఖ్యమంత్రి ఎరేసిండంట. ముఖ్యమంత్రి ఏదన్నా చేసినట్టు నీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయో చూపాలే. ఏం పిల్లలాట కాదు శంకర్, నీవు అనుకున్నావు వాని ఎవరినో మెప్పియడానికి వాని దగ్గర ప్యాకేజ్ తీసుకున్నా కాబట్టి వాడు లేకపోతే వాడిని వచ్చే నెల ప్యాకేజీ ఇయ్యడు, వాడు ప్యాకేజీ ఇవ్వకపోతే నా ఆఫీస్ నడవది అనే రకంగా నీవు మాట్లాడితే మాత్రము ఊరుకోరు బిడ్డ నీవు అనుకున్నావు. ముఖ్యమంత్రి దగ్గర రోజు ఇంటెలిజెన్స్ ఉంటుంది, ఆయన దగ్గర పోలీసులు ఉంటారు, ఇరవై నాలుగు గంటలు ఆయనకు కొన్ని వందల మంది సెక్యూరిటీగా ఉంటారు. ఆయన ఎక్కడికి వెళ్ళాలన్నా ఆయన సెక్యూరిటీకి సంబంధించినటువంటి పర్మిషన్ తీసుకోలే, ఒక్కని పోనీయరు. ఇంత ఉండంగా కానీ వాడెవడో చెప్పిండని చెప్పి my home భూజాలకు ముఖ్యమంత్రి వెళ్తుండని నువ్వు చిల్లర మల్లర కథనాలు రాస్తావు, బేకు ప్రాతాలు రాయకు, పండవేటి చీడతారు బిడ్డ నీవు అనుకున్నావు. ఏమున్నాయిరా నీ దగ్గర ఆధారాలు? బేకు నీ దగ్గర ఏమున్నాయని ఈరోజు నీ నోటికి ఎంత వస్తే ఇష్టం వచ్చినట్లు రాస్తున్నావు. ఇంత దిగజారి రాజకీయాలు చేస్తే మిమ్మల్ని మనుషులు అనాలనా, గాడిదనాలన్నా? కడుపుకు అన్నం తింటారా, గడ్డి తింటారా? పాపము నీవే చెప్తున్నావు, డెబ్బై ఏండ్ల ముసలాడు ఆయన వల్ల ఏం కాదని నీవే చెప్తున్నావు. ఆయన మీద కథనాలు కూడా మళ్ళీ నీ పేపర్లోనే రాస్తున్నావు అంటే ఇక నీవు ఎంత మహానుభావుడవో, నీకు ఏ పాటి తెలివి ఉన్నదో ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఉంది. నీవు ఎంత బరిదెగించి రాస్తున్నావో కూడా అర్థమవుతుంది. వినండి, ఇంకా పొన్నం ప్రభాకర్ గురించి కూడా మాట్లాడుతున్నాడు.
దీని వెనకాల ఇంకోటి కూడా ఉన్నది. అప్పట్లో మంత్రుల ఫోన్లు ట్యాపింగ్ చేసిండు. ఫస్ట్ టైం ఎమ్మెల్యే ప్లస్ మంత్రి అయినటువంటి ఒక ఆయన గురించి సేమ్ ఇలాంటి ఈ పుచ్చుకు పుచ్చుకు ఈ పుచ్చుకు పుచ్చుకు కథనం ఒకటి రాపి
ఈ పుచ్చుకు పుచ్చుకు నీ భాష, నీ కోడది.
సేమ్ కథనం. ఎందుకంటే ఇది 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 మర్చిపోవాలి కదా జనం, Revanth Reddy మీద వచ్చేటువంటి వార్తను మర్చిపోవాలి కాబట్టి అదే ఛానల్లో ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యి మంత్రి అయినటువంటి ఓ మంత్రి గురించి సేమ్ ఇలాంటి పుచ్చుక్ పుచ్చుక్ కథనమే ఒకటి రాపిచ్చాడు. ఈ పుచ్చుక్ పుచ్చుక్ కథనంలో ఏముందంటే ఓ అధికారిని ఆ మంత్రి గారు గోకిండని, మహిళా జర్నలిస్ట్ తోని మిస్బిహేవ్ చేసిండని సేమ్ ఇట్లనే ఒక కథనాన్ని ఇదే ఛానల్లో ఆ కథనం వచ్చింది. పోనీ దాని మీద అన్న చర్చ జరగాలి కదా. మరి ఆ మంత్రి ఎవరు, ఆ పుచ్చుక్ పుచ్చుకు మంత్రి ఎవరు, ఆయనకు అంత టిమ్మటిమ్మలు ఎందుకున్నాయి, ఏంటిది చర్చ జరగాలి కదా. అది జరగదు. ఇది జరిగి ఈ వార్త రాసినా కానీ ఈ వార్త వచ్చినా కానీ పాపమైన డ్యామేజ్ కంట్రోల్ కాలే.
ఎవడు డ్యామేజీ, ఎవడు కంట్రోలు, అసలు నీకు ఏమన్నా ఉన్నదా? ఇంత చిల్లరగా ఇంత బరిదెగించి మాట్లాడతారు. ఒకసారి మిత్రులారా, పాపం కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నిన్న మాట్లాడితే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఆయన పెద్ద దాదాపు ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచిండు, రెండు సార్లు మంత్రిగా చేసిండు, ఒకసారి పార్లమెంట్ సభ్యునిగా చేసిండు. ఇటువంటి నాయకుల్ని పట్టుకొని ఈ రకంగా మాట్లాడుతున్నారు. ఒక పాపం అరవై ఐదు డెబ్బై ఏండ్ల ఏజీ పట్టుకున్న వాళ్ళని ప్రేమాయణాలు నడుపుతున్నారా అని మీరు ఈ రకంగా చేస్తున్నారంటే ఇక మిమ్మల్ని ఏమనాలో చెప్పండి ఒకసారి. మీరు చూడండి ఒకసారి పాపం ఆయన
దేవుడు ఉన్నాడు, దేవుడు తప్పు చేసిన శిక్షిస్తాడు. మీకేమైనా కావాలంటే మీరేమైనా మీకు ఇంకా కూడా కోపం తీరలే వెంకటరెడ్డి అనేవాడు ఉండొద్దు అంటే ఇంత విషం ఇచ్చి చంపండి మరి మీరు. మరి మీరు అసలు దేశం మరి.
ఈ రకంగా ఈ రకంగా ఈ సమాజంలో కొన్ని లక్షల ఇష్యూస్ ఉంటాయి. ఆ ఇష్యూ మీద జర్నలిస్టులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కానీ మాట్లాడాలి. కానీ వాటి అన్నిటి పక్కన పెట్టి పర్సనల్ ఇషాలాల దూరి పాపం ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు దేశంలోనే ఎంతో రాత్రి పగలు కొన్ని సంవత్సరాలు కష్టపడి వాళ్ళు అత్యున్నతమైనటువంటి స్థానానికి వస్తారు. అటువంటి వ్యక్తుల్ని మీరు ఈ రకంగా బ్లేమ్ చేస్తే వాళ్ళ కుటుంబాలు ఏమైపోలే, వాళ్ళ భర్తలు ఏమైపోలే, వాళ్ళ పిల్లలు ఏమనుకునాలే? కనీసము సోయి జ్ఞానం, ఇంకిత జ్ఞానం ఉండాలే కదరా బేకు. ఈ శంకర్ గారు ఒక్కడే కాదు, ఈ రకంగా ప్రచారం చేసేటటువంటి ప్రతి లుచనా కొడుకు చెప్తున్నా. ఎస్, మీ దగ్గర ఏమన్నా ఆధారాలు ఉంటే చూపియండి. ఒట్టిగానే ఏదో గాలికి ఇట్లా అని వదిలేస్తామంటే మాత్రము ఇది మంచి పద్ధతి కాదు. కుటుంబాలు నాశనం అవుతాయి, రోడ్డు మీద పడతాయి. నీవెట్లా రోడ్డు మీద పడ్డావురా శంకర్? నీవెట్లా రోడ్డు మీద పడ్డావు? నీ పెళ్ళం చెప్పు తీసుకొని కొట్టింది, నీకు విడాకులు కూడా ఇస్తానది. ఒకానొక టైంలో నువ్వు ఆత్మహత్య కూడా చేసుకోవడానికి సిద్ధమైనవు. రోజు కథనం పెడతా అంటున్నావు, పెట్టు కొరక పెట్టు, మేము కూడా పెడతాం, మా దగ్గర కూడా ఉన్నాయి. గతంలో కూడా నీ మీద మే నీ రాసలీలకు సంబంధించినటువంటి వీడియోలు పెడితే నీవే నాకు ఫోన్ చేసి అడుక్కున్నావు. నా మీద వీడియో పెట్టినావు, నువ్వు నా మీద తీయలేదు, కానీ నీ మీద పెట్టినటువంటి వీడియో పాపం అరే ఆత్మహత్య చేసుకోగలడు అని చెప్పి నేను దాన్ని తీసేసిన మానవత దృక్పథంతో. అయినా నీ బుద్ధి మారట్లేదు. నీ వ్యవహారం అంతా అంతా మా దగ్గర ఉన్నది. నీవు ఎవరెవరిని వాడుకున్నావు, నీ ఆఫీసులో సిబ్బందిని నీవు ఏ రకంగా వాడతావు, ఎవరెవరితో పుచ్చుకు పుచ్చుకు లీలాలు చేస్తావు, నీకు ఎంతసేపు నీ ఇంట్లో కన్నా నీకు బయట ఎవరైతే పెళ్లి కాని వాళ్ళు ఉంటారో, ఎవరైతే మొగుళ్ళు వదిలేసినటువంటి భార్యలు ఉంటారో వాళ్ళ మీద నీ కన్ను మొత్తం, నీ చరిత్ర చిట్ట మొత్తం మా దగ్గర ఉంది. ఏ ఏ జర్నలిస్టుకు నువ్వు లక్షన్నర పెట్టి ఫోన్ ఇప్పించినావో, ఛానల్ పెట్టిస్తాను మోసం చేసినావో, ఇట్లా చాలా ఉన్నాయి. నీ దా నీ ఇక నీ నీ చెప్తే మొత్తం పెద్ద రామాయణమే అవుతుందిరా బాబు.
వామ్మో, నువ్వు అమ్మాయిల గురించి చాలా తక్కువ అంచనా ఇస్తున్నావు.
చూడు సంసారి మాటలు.
ఏం చేస్తావు నువ్వు? మనం మాట్లాడుకుందాం ఇట్లనే after one year two years Sara Sara Sultana ఏం చేస్తావు నేను చెప్తా.
తర్వాతనా?
తర్వాతనే
వన్ ఇయర్ తర్వాతనా, టూ ఇయర్స్ తర్వాత? నేనైతే ట్వంటీ ట్వంటీ ఫోర్ టార్గెట్ పెట్టుకున్నానబ్బా.
ట్వంటీ ట్వంటీ ఫోర్లో పెళ్లి చేసుకుంటావు.
పెళ్లి కాదబ్బా, పెళ్లి వదిలేసే అబ్బా.
మరి
పెళ్లి చేసుకో మూడు నూట ముప్పై కోట్ల మంది జనాభా పెళ్లి చేసుకున్నారు. ఏం చేస్తున్నారు?
పిల్లలు కన్నారు, సంసారం చేస్తున్నారు, జనాభా పెరుగు.
ఈఎంఐలు ఈఎంఐలు కడుతున్నారు, ఈఎంఐలు కడుతున్నారు. పెళ్ళాం చేతిలో మొగుడు బలైపోతున్నాడు, మొగుడు చేతిలో పెళ్ళాం బలైపోతున్నది. ఆ ఇద్దరు బాలేకపోతే వాళ్ళిద్దరి మధ్యలో పుట్టిన పిల్లలు బలైపోతున్నారు. ఇది రొటీన్ జరుగుతూనే ఉన్నది, జరుగుతూనే ఉన్నది. స్వామి వివేకానంద పెళ్లి చేసుకున్నాడా? లేదు. రాహుల్ గాంధీ చేసుకున్నాడా?
అమ్మ పైకి ఏం పడే వదిలే వదిలే నేనేమని కాదు.
లేదు. జయలలిత చేసుకున్నదా? లేదు. ఇంకా చాలా ఉంది. అమ్మో, నువ్వు అమ్మాయిల గురించి చాలా తక్కువ అంచనా ఇస్తున్నావు.
ఏం చేస్తావు నువ్వు? మనం మాట్లాడుకుందాం ఇట్లనే after one year two years
Shankar Goud చేసుకున్నాడు అంటది అంటాడు.
Sahara సుల్తానా ఏం చేస్తావు నేను చెప్తాను
తర్వాతనా?
తర్వాతనే.
అన్ని శంకర్ జీ బోలియే.
కడుపులో ఇంత కష్టాన్ని పెట్టుకొని ఇక మింగుతున్నా
శంకర్ జీ బోలియే.
చూసినావా?
ఏ, నువ్వు సాంగ్ కదా?
Yeah, that is Shankar Goud.
Oh nice, super.
ఇప్పుడు నేను అడగలే కానీ నేను నుంచి నిజం వచ్చి చూసినావా? That is.
అది నిజం వచ్చింది అని అంటే, అంటే ఒక మన గురించి తెలిసిన ఫ్రెండ్ నేను చెప్పకుండా రేపు ఇంకోలా తెలిస్తే వాళ్ళు ఇంకా వేరేలాగా అనుకుంటారు కాబట్టి నేను నీకు చెప్పాను చెప్పాలని. సో దీన్ని ఇక్కడ వదిలేయాలి. నేను లేక
మరి ఆ ఫోటోలో ఉన్న హీరోయిన్ ఎవరు?
ఇక్కడ.
ఆ ఫోటో నీకు పంపించిన పొద్దుగాల నేను.
ఇట్లా ప్రతిరోజు లుచ్చ లెక్కలు, లంగ లెక్కలు, లపుట్ లెక్కలు రాసుకుంటా కొంతమంది చిల్లరగాలను పెట్టుకొని ఈ ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం ఇక్కడన్నా బంద్ చేయండి. ఏదన్నా ఉంటే ప్రభుత్వ ప్రభుత్వ పక్షం నుంచి కావచ్చు, ప్రతిపక్షం నుంచి కానీ ఏదన్నా విధానపరమైనటువంటి విమర్శలు ఉండాలి. ప్రతిపక్షం అన్నాక ప్రభుత్వానికి ఏదన్నా సలహాలు ఇవ్వాలి, సూచనలు ఇవ్వాలి. కానీ ఫామ్ హౌస్లో వండుకొని మా ఇష్టం వచ్చినట్లు ఇట్లా బట్టగాల్చి మీన వాడేస్తా, ఇట్లా సొడబుడ్డి లాంటి విధవాల్ని పెట్టుకొని నోటికి ఎంత వస్తే అంత మాట్లాడించి ఏది పడితే అది చేస్తామంటే మాత్రము ఇది పద్ధతి కాదు. సంసారాలు నాశనం అయిపోతాయి, మీరు గుర్తుపెట్టుకోండి. ఇట్లా ఇట్లా వేస్తుంటాడు అట్లా ప్రభుత్వంలో కామం పంచాయతీ అసలు స్టోరీ అంట. ఏందిరా, ఏం కామం స్టోరీ, ఏం పంచాయతీ ఉందిరా శివారెడ్డి వెధవా? నీవు మనిషి పెరిగినావు కానీ బుద్ధి పెరగాలే కదరా. ఇది రాష్ట్ర సమస్యనా, దేశ సమస్యనా, ఏం సమస్యరా సన్నాసి నా కొడుక? వాడు ఇచ్చేటటువంటి ముష్టి ప్యాకేజ్ కోసము అధికారుల జీవితాలను సంసారాలల్లా, పచ్చని సంసారాలల్లో మీరు చిచ్చులు వస్తారు. అంతా ఈ దొంగనా కొడుకులంతా ఒక బ్యాచ్గా ఏర్పడి ఈరోజు నోటికి ఎంత వస్తే అంత ఎంత వస్తే అంత తమ్నేలు పెట్టి ఇష్టం వచ్చినట్లు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు.
ఒక ఐదారు పది మంది బ్యాచ్గా ఏర్పడ్డారు ఈ దొంగలంతా. డెబ్బై ఏళ్ళ ముసలి మంత్రి ప్రేమ కథనంట, మహిళా అధికారులను వేధిస్తున్నారంట. ఎవరిని వేధించిండు? మీ పిల్లలను వేధించిండ్రా? ఇంకా ఎవరినైనా మీ కుటుంబ సభ్యుల్ని వేధించిండ్రా? మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి? ఎందుకు ఈ రకంగా ప్రతిరోజు పొద్దుగాలు లేస్తే పొద్దుమీకిందాక ప్రభుత్వం మీద ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కార్యక్రమాలు మీరు చేస్తున్నారు? కాబట్టి ఇకనైనా ఇది మంచి సాంప్రదాయం కాదు, మంచి సంస్కృతి కాదు. వీటిని పక్కన పెట్టి ప్రభుత్వం తీసుకునేటటువంటి పాలసీల మీద ప్రభుత్వం ఏదన్నా మంచి చేస్తే మంచి నుండి, చెడు చేస్తే చెడు నుండి, కానీ ఇట్లా ప్రతి దాన్ని పర్సనల్ కింద తీసుకొని వెళ్తే మాత్రము ఇది మంచి పద్ధతి కాదు, మంచి వాతావరణం కాదు. ఈ సంస్కృతి మారాలే. కేటీఆర్ నీవన్న బుద్ధి ఉంటే చెప్పు, నీలాక అందరు ఉండరు, నీలాక అందరూ విధవేషాలు లేరు. నువ్వు ఏ ఏ హీరోయిన్తో ఎటువంటి కథలు పడ్డావో అన్నీ తెలుసు, కానీ మేము ఏ రోజు నీ పర్సనల్ విషయాలకు వెళ్ళలేదు. కాబట్టి ఇకనైనా ఇటువంటి చిల్లర మరల ప్రచారాలు బంద్ చేస్తే బాగుంటుందని కేటీఆర్, అదేవిధంగా కేటీఆర్ పెంపుడు కుక్కలకు ఈ బ్యాచ్కి మొత్తం చెప్తున్నా. చూస్తూనే.